గత నాలుగు రోజుల నుంచి ఒంగోలులో జరుగుతున్న పరిణామాలు మీ అందరికీ తెలిసినదే. బాలినేని శ్రీనివాసరెడ్డి గారు తెలుగు రాష్ట్రాల్లో రాజకీయాల్లో పరిచయం అవసరం లేని వ్యక్తి. ఎవరు వెళ్ళి ఏ పని అడిగినా కూడా అన్నా పలాని నాయకుడితో పని ఉందన్నా కూడా పార్టీలు కులాలు మతాలు చూడకుండా ఫోన్ చేసి కలిపి వారికి సహాయం చేసే గుణం అటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి గారి గురించి ఎమ్మెల్యే గారికి చెవులో జోరీగలాగా చేరి కొంతమంది వ్యక్తులు మాట్లాడిచ్చారు. దాని మీద మేము ఖండన మొన్న ఇవ్వటం జరిగింది. అలాగే మళ్ళీ మొన్న కొంతమంది దొంగలు చీటర్లు వాళ్ళు మాట్లాడారు బాలినేని శ్రీనివాసరెడ్డి ఆస్తి ఏందని. బాలినేని శ్రీనివాసరెడ్డి గారి తాతలు మున్సిపల్ ఫ్యామిలీ, వాళ్ళు మొదటి నుంచి ల్యాండ్ లార్డ్స్ గల కుటుంబం, వ్యాపార సంబంధాలు ఉన్నాయి. వాళ్ళు ఏ వ్యాపారాలు చేసేది ఈ దొంగలకి చీటర్లకి చెప్పాల్సిన అవసరం లేదు. అలాగే జనార్దన్ గారు బాలినేని శ్రీనివాసరెడ్డి గారి గురించి మీరు వాళ్ళెవరో వీళ్ళెవరో చెప్పిన మాటలు వినకుండా మీరు ప్రశాంతంగా ఉన్నారు. ఈ మధ్యకాలంలో ఎవరైనా మీ అనుయుంగులు ఫోన్ మాట్లాడుతున్నా కూడా ఈ మధ్య వారిచ్చారు. ఎందుకనో ఆ రోజు మినీ మహానాడులో టెంప్ట్ అయ్యారు. అది మాకు తెలిసిన సమాచారం ప్రకారం ఆ రోజు మీరు రాసుకున్న స్క్రిప్ట్లో బాలినేని శ్రీనివాస రెడ్డి గారి స్క్రిప్ట్ లేదని తెలుసు. తర్వాత మీకు ఎవరో స్క్రిప్ట్ దారిలో కారులో మిమ్మల్ని మాట్లాడమని ప్రెజర్ చేసినట్టు మాకు తెలిసిన సమాచారం. దయచేసి మీరు బాలినేని శ్రీనివాసరెడ్డి కూటమిలోకి జనసేనలోకి వచ్చారు కాబట్టి మీ ఇద్దరు కలిసి పనిచేసి ప్రకాశం జిల్లాలో జనసేన పార్టీ కాదు కూటమి పా కూటమి పార్టీలో ఉన్నటువంటి జనసేన, బీజేపీ, టీడీపీ ఈ మూడు పార్టీలో కూటమిగా ఆవిర్భవించింది కాబట్టి కూటమి బలోపేతానికి మీ ఇద్దరు కృషి చేయాలనేది మా కోరిక. అలాగే బాలినేని రేపు రాబో ఇరవై తొమ్మిది ఎన్నికల్లో బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఒక నియోజకవర్గంలో పోటీ చేస్తారు, మీరు పోటీ చేస్తారు. ఇద్దరు ఒకరి ఒకళ్ళు సహకరించుకోవాలి. వారి అభిమానులు మీకు ఓట్లు వేయాలి, మీ అభిమానులు కూడా వారికి ఓట్లు వేయాలి. భవిష్యత్తులో ఇద్దరు కూడా గెలిచి, ఇద్దరు సామాజిక వర్గాలు వేరు కాబట్టి ఇద్దరు కూడా భవిష్యత్తులో ఇరవై తొమ్మిదిలో మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసి ఈ జిల్లా అభివృద్ధికి తోడ్పడాలని మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇటువంటి దొంగలతో ప్రెస్ మీట్లు పెట్టియటం మీకు రాజకీయంగా ఇబ్బందులు పడతారు తప్పితే మీరు ముందుకు వెళ్ళేదంటూ ఉండదు. వీళ్ళ గురించి మీకు మీడియా పరంగా తెలియజేస్తున్నాను. రాచగొర్ల వెంకట్రావు, సిరిపురం వెంకట్రావు అంటారు అతన్ని. అతనికి నిన్న మందు దాగి మాట్లాడాడు నా కుటుంబం గురించి. నేను కూడా మాట్లాడదలుచుకుంటే చాలా ఎక్కువ మాట్లాడగలను ఇళ్లలో ఆడల గురించి. అది మంచి సంప్రదాయం కాదు. ఇట్లా జగన్ గతంలో మాట్లాడిచ్చే వంశీతో నానితో ఇవాళ వాళ్ళు ఏం ఇబ్బందులు పడుతున్నారనేది ఇవాళ ప్రజానీకం అంతా చూస్తుంది. ఎమ్మెల్యే గారు, ఇతను చరిత్ర మీకు తెలుసో లేదో తెలుసుకోండి. అతను రాచగొర్ల వెంకట్రావు అలియా సిరిపుర వెంకట్రావు అని అతను చదువుకునే రోజుల్లో మెడల్లో చైలు, బంగారపు చైన్లు లాక్కొని వెళ్ళేవాడు. అక్కడితో మొదలుపెట్టి కిరాయి హత్యలు, దొంగతనాలకి పాల్పడి పెద్ద మనిషిగా నీతో తిరుగుతున్నాడు. ఇవాళ పాత రోజుల్లో మీ తాత గారైనటువంటి స్వర్గీయ దామచర్ల జనార్దన్ గారు, సారీ దామచర్ల ఆంజనేయులు గారు మంత్రిగా ఉన్న టైంలో ఆంజనేయులు గారితో తిరుగుతుంటే కొన్ని మీడియా పత్రికలు మీ తాతగారితో ఉన్న ఫోటోలు ఈ సిరిపుర వెంకటరావు ఫోటోలు వేస్తే ప్రచురించగా, తర్వాత వెంకట్రావుని మందలించి నువ్వు రావద్దబ్బాయి నా దగ్గరికి, నేను చంద్రబాబు దగ్గర ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవాల్సి వచ్చింది, నాకు వద్దయ్యా, నా పదవికే ముప్పు వచ్చింది అనే పరిస్థితిలో మీ తాతగారు చెప్పారు. ఆనాడే మీ తాతగారు జాగ్రత్త పడ్డారు. మీ మీ తాతగారు బతుకున్నంత కాలం ఇతని దగ్గరికి రానియలేదు. ఆ తర్వాత బాలినేని శ్రీనివాసరెడ్డి గారి గురించి సిరిపుర వెంకట్రావు కూడా మాట్లాడే పరిస్థితికి వచ్చాడు. ఎన్నిసార్లు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఇతన్ని స్టేషన్లోంచి తీసుకొచ్చాడు. ఎన్కౌంటర్ చేసే పరిస్థితిలో ఉంటే ఇతనికి రివార్డు కూడా ప్రకటిస్తే మీ భార్యా పిల్లలు వచ్చి బాలినేని శ్రీనివాసరెడ్డి గారి దగ్గరికి వచ్చి నెత్తి నోరు కొట్టుకొని ఏడిస్తే యాదవ కుల సంఘాలు మొత్తం వచ్చి మొరపెట్టుకుంటే బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని ఒక్కసారికి అతన్ని బయట వేయండి ఆ రోజున్న బాలినేని శ్రీనివాసరెడ్డి గారు అతనుకున్న పలుకుబడితో ఇతన్ని ఎన్కౌంటర్ నుంచి బయట వేశాడు. అవన్నీ మర్చిపోయి అతను కూడా బాలినేని శ్రీనివాసరెడ్డి గారి గురించి మాట్లాడుతున్నారు. అలాగే ఇతను మీ టంగుటూరు మండలంలోని ఒక ఒక ప్రముఖ పారిశ్రామికవేత్త ఇంట్లో దొంగతనానికి వెళ్ళి అతని మీద హత్యాయత్నం చేసిన సంగతి నీకు తెలుసు, ప్రకాశం జిల్లా ప్రజలందరికీ కూడా తెలుసు. ఇతను చీరాల్లో యాదవ సంఘానికి చెందిన ఎమ్మెల్యే ఉన్నారు. ఇతను కులపోటు కదా, ఇబ్బందుల్లో ఉన్నాడు, పోలీస్ కేసుల్లో ఇబ్బందుల్లో దగ్గరికి తీస్తే అతని దగ్గర షెల్టర్గా చేరి చీరాల్లో దొంగతనాలు చేసి అక్కడున్న యాదవ సంఘ పోలీస్ ఆఫీసర్లకి తలనొప్పిగా మారి వాళ్ళు ట్రాన్స్ఫర్ అవటం, అదేవిధంగా ఆ యాదవ సంఘ నాయకుడి రాజకీయ జీవితం అంతటితో ఆ రోజుతో ఆగిపోయింది. అలాగే కరణం బలరాం ఎంపీగా ఉన్నప్పుడు ఇప్పుడున్న డిఎస్పి శ్రీనివాసరావు గారు ఇతను చేసే శాస్త్రులు చూడలేక లాక్కొని వెళ్ళాడు. ఇటువంటి వ్యక్తిని నువ్వు మీరు ఎమ్మెల్యే గారు కారులో తిప్పుకుంటూ ప్రెస్ మీట్లో పెట్టి బెదిరిస్తూ మాలాంటి వాళ్ళని ఏమని మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు ప్రకాశం జిల్లా ప్రజలకి, ఒంగోలుకి? అతను నాకు గోరీ కడతానంటాడు. గోరీ నాకెందుకు కడతాడండి ఎమ్మెల్యే గారు? అతను మీరు అతన్ని కంట్రోల్ చేసుకోవాలి. నాకు గోరీ కడతానన్న వ్యక్తి నేను ఎవరిని మర్డర్లు చేయలేదే, ఎవరింట్లో దొంగతనాలకు పోలేదే, ఎవరికి కిరాయత్తులు చేయలేదే, అటువంటి వ్యక్తులతో ప్రెస్ మీట్ పెట్టించారు మీరు. తెలుగుదేశం పార్టీ మహానుభావుడు ఎన్టీ రామారావు పెట్టే ఎంతో మందికి శిక్షణా తరగతులు ఇచ్చారు. ఏ సబ్జెక్ట్ మీద ఎట్లా మాట్లాడాలి, ఎవరు ఏ సబ్జెక్ట్ మీద మాట్లాడాలి, కూలంకుషంగా ఏ మీద వెళ్ళాలి, అంతేగాని రాజకీయాలు రాజకీయంగా మాట్లాడాలి, రాజకీయ నాయకులు మాట్లాడాలి, అంతేగాని ఇటువంటి దొంగలతో మాట్లాడించడం అనేది నేను ఎప్పుడు చూడలేదు. మీరెందుకు ఈ దొంగతో మాట్లాడించారో నాకైతే తెలీదు. మీరు ఒక్కసారి ఆత్మని విమర్శలో డైఫర్లు వేసుకుంటున్నాడు. ఇప్పుడే మీరు డైఫర్లు వేసారు రాజకీయాల్లో తిప్పుతూ. అతని సంగతి మీకు తెలుసా? కొత్తబండి బస్ స్టాండ్ నుంచి కొప్పల్ దాకా ఎవరన్నా అడిగినా కాల్మని కుర్రోడు అంటారు. తెల్ల పేపర్ మీద సంతకాలు పెట్టించుకోవటం, తెల్ల పేపర్ పట్టాలు తాకట్టు పెట్టుకోవటం, పది రూపాయలు వడ్డీలు, ఇరవై రూపాయలు వడ్డీలు, కాల్మని కుర్రోడు అంటారు. అతని వల్ల మీకు ఎంత చెడ్డ పేరు వస్తుందో అది తెలుసుకోండి. అతన్ని మీరు ఎంకరేజ్ చేస్తున్నారు.
అలాగే నేను డొక్కా సీతమ్మ క్యాంటీన్ పెట్టి చందాలు వసూలు చేశాను. నేనే రూపాయి తీలా, నేను ఏ గుళ్ళో వచ్చి ప్రమాణం చేయమన్నా చేస్తాను. నాగబాబు గారికి వంద రోజులు పెడతానని చెప్పాను, నూట నలభై ఐదు రోజులు పెట్టాను. నూట ముప్పై రోజులు నా సొంత నిధులు, పదిహేను రోజులు దాతలు ఇచ్చారు. మీ మీడియా వాళ్ళందరికీ కూడా తెలుసు. దాతలు ఇచ్చిన రోజున వారి పేర్లు మీ మీడియా పరంగా ఈరోజు ఫలానా దాత అన్నదాన కార్యక్రమానికి ముందుకు వచ్చారని చెప్పా. ఇదే మొదలు కూటమి గవర్నమెంట్ ఏర్పడి వచ్చిన తర్వాత అన్నా క్యాంటీన్లు రెడీ చేసే క్రమంలో గవర్నమెంట్ నుంచి నిధులు రావటం లేట్ అవుతే మీరు మంచి కార్యక్రమానికి ముందుకొచ్చారు. ఈలోపు దాతల సహాయంతో అన్నా క్యాంటీన్లు మీరు కూడా నడిపారు టౌన్లో. మీరు మీ తరఫున దాతల సహాయంతో నడిపితే ఇతను ఒంగోలు బార్లు ఓనర్ల దగ్గర నుంచి, వ్యాపార వర్గాల నుంచి, కాంట్రాక్టర్ల దగ్గర నుంచి వసూలు చేసుకొని మీ పేరు చెప్పి మరి అతను జోబులు నింపుకొని ఫైనాన్స్ వ్యాపారం చేసాడో లేదో మీరు ఎంక్వైరీ చేయించండి. అలాగే మొన్న ఈ మధ్య వేసవి కాలంలో మొదలవంగాల్ని చలివేంద్రాలు పెట్టారు. మీరు చాలా గౌరవంగా పెట్టారు, మేము కూడా చాలా సంతోషపడ్డాం. డీజేఆర్ ట్రస్ట్ కింద చలివేంద్రాలు, మజ్జిగ కేంద్రాలు పెట్టారు, చాలా సంతోషకరం. మేము కూడా పెడదాం అనుకున్నాం, మీరు కూడా పెట్టారు. అంతలో ఒక వాతావరణం కూడా చల్లబడింది, సంతోషం. మీరు డీజేఆర్ ట్రస్ట్ కింద చలివేంద్ర కేంద్రాలు, మజ్జిగ కేంద్రాలు పెడితే ఇతను ఒంగోలులో ఉన్న స్టోర్లో వాళ్ళందరి దగ్గర కలెక్షన్ చేసి దాని మెయింటెనెన్స్ కావాలని చెప్పి డబ్బులు వసూలు చేసి జోబులో పెట్టుకున్నారు. ఈ సంగతి మీకు తెలుసా? ఇటువంటి డైపర్లు వేసుకునే రాజకీయ నాయకుడు అవతారం ఎత్తి మీ పేరు చెప్పే వాళ్ళని ప్రెస్ మీట్లో కూర్చోబెట్టారు. ఇతను కూడా నాకు గోరి కడతానన్నాడు. నేను ఇతనిలాగా ఇరవై రూపాయల వడ్డీలు పట్టాలు తాకట్టు పెట్టుకొని పేదలు కడుపు నేనేం కొట్టలేదు. గోరి కట్టేది వీళ్ళకి, సిరిపుర వెంకట్రావుకి, మదనికి ప్రజలు గోరీలు కడతారు. బాలనాగేంద్ర బాబు చేతైతే పోరాడతాడు, ఫైట్ చేస్తాడు, అంతేగాని మీ బృందంలాగా మీరు ఎందుకు తయారు చేస్తే నాకు అర్థం కాల వీళ్ళని. ఇంకో ఇంకొక అతను మాట్లాడతాడు, ఏందో అతను నోటుకు వచ్చినట్టు మాట్లాడుతూ చేసి వాడు ఈడు అంటాడు. నీకన్నా ఎక్కువ మాట్లాడగలను, గతంలో చెప్పిన ఇప్పుడు చెప్తున్నా. వాడు అంటాడు ఎన్ని కాదు, అంతకన్నా ఎక్కువ భాష వచ్చు. కానీ మనం మాట్లాడేది ప్రతిదీ పబ్లిక్ గమనిస్తుంది అనేది మర్చిపోయి రాజకీయ పార్టీలో ఉన్నాము. ఒక రాజకీయ పార్టీలో మనం ప్రధాన భూ పోషిస్తున్నాము, ప్రధాన రాజకీయ పార్టీలో ఉన్నాము, అధికార పార్టీలో ఉన్నాము అనేది మర్చిపోయి మైక్ ఉంది కదా, నా ముందు మీడియా వాళ్ళు ఉన్నారు కదా అని అరిగిపోయిన గ్రామ్ ఫోన్ రికార్డులాగా మాట్లాడుతూనే ఉంటాడు.
అతను ఒక వేస్ట్ టిష్యూ పేపర్ లాంటివాడు. రాజకీయాల్లో అతను ఒక టిష్యూ పేపర్ లాంటివాడు. నేను ఎమ్మెల్యే గారు మీకు చెప్పేది ఒకటే, ఇలాంటి వాళ్ళతో మాట్లాడిచ్చే బదులు సబ్జెక్ట్ పరంగా తెలిసిన వాళ్ళు సీనియర్లు తెలుగుదేశం పార్టీలో కోకొల్లలు ఉన్నారు, ఒంగోలులో చాలామంది ఉన్నారు. వీళ్ళ ముగ్గురే కాదు, చాలామంది ఉన్నారు. వాళ్ళందరినీ వీళ్ళు ఆనిముత్యాలు ఉన్నారు తెలుగుదేశంలో, మంచి సబ్జెక్ట్ కల్లోళ్ళు, మేధావర్గం ఉంది. వాళ్ళను కూర్చోబెట్టండి, హుందాతనంగా ఉంటుంది. ప్రతిపక్ష పార్టీలో సబ్జెక్ట్ మీద మాట్లాడించండి, అంతేగాని వ్యక్తిగత విషయాలు వ్యక్తిగతంగా వీళ్ళతో ప్రెస్ మీట్లు పెట్టించి బెదిరించటాలు అలాంటివి మానుకోమని నేను ఎమ్మెల్యే గారు మీకు మీడియా పరంగా తెలియజేస్తా ఉన్నాను. నాకు తెలిసినంత మటుకు మేడం గారు మీ మిస్సెస్ వీళ్ళని కారులో ఎక్కొద్దని చెప్పిందని తెలిసింది. మేడం గారికి నేను పత్రికా ముఖంగా కూడా నేను కంగ్రా నేను చాలా సంతోషంగా ఉంది మేడం గారు ఆ మాట చెప్పినందుకు. ఇట్లాంటి వాళ్ళందరూ కారులో ఎక్కకూడదు, మాకు ఎమ్మెల్యే గారికి చెడ్డ పేరు వచ్చిందని చెప్పారు. మేడం గారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఎమ్మెల్యే గారు జనసేన పార్టీలోకి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు వచ్చారు కాబట్టి మీరు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఇద్దరు కలిసి పనిచేస్తే మేము అందరం కూడా చాలా బాగుంటాము. వాళ్ళెవరో చెప్పిన మాట తిని గిల్లి కజ్జాలు పెట్టుకుంటూ ముందుకు పోకూడదు అనేది మా కోరిక. భవిష్యత్తులో జనసేన పార్టీ, టీడీపీ పార్టీ రాష్ట్ర నాయకత్వం మీ ఇద్దరిని కూర్చోబెట్టి మాట్లాడి మీ ఇద్దరిని కలిపి ముందుకు పంపిస్తారని మాకైతే ఆశాభావం ఉంది. అది త్వరలోనే నెరవేరుద్దని మాకున్న సమాచారం. దయచేసి మీరు ప్రజలకి మనం మన దగ్గరుండే వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, నేను మాట్లాడాను మొన్న వాస్తవమే, నేను మాట్లాడిన అన్నీ కూడా అన్ని టీ కొట్ల దగ్గర అన్ని సెంటర్లో చర్చకొచ్చి నేను పత్రికా ముఖంగా తెలిసిన మీడియా పరంగా చెప్పిన మాట వాస్తవమే. తప్పుంటే మీరు నన్ను అడగొచ్చు, మాట్లాడు. సబ్జెక్ట్ పరంగా నేను పాయింట్లు మాట్లాడిన మాట వాస్తవమే, మీడియా పరంగా మాట్లాడా, దాని మీద మీరు ఒక అవగాహనకి రండి, వాస్తవం కాదని. అంతేగాని వ్యక్తిగతంగా లేడీస్ విషయం మాట్లాడతాం, లేడీస్ నవ్వుకోవటం, వాళ్ళతో చెప్పించి మీరు అలా ఉండటం కరెక్ట్ కాదు. అదేవిధంగా అట్టాగే మాట్లాడుకో ఎవరంటే వాళ్ళు మాట్లాడి నవ్వి జగన్మోహన్ రెడ్డి అలా ఏ పరిస్థితిలో ఉన్నాడని తెలుసు. మీరు కూడా దయచేసి ఇటువంటి వాళ్ళని ఎంకరేజ్ చేయొద్దు. ఇవాళ మనం రేపు ప్రతిపక్ష పార్టీలో వాళ్ళు అడిగితే మీరేం సమాధానం చెప్తారు? ఇలాంటి దొంగల్ని చీటర్లని పెట్టి ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడిస్తుంటే భయపడేటట్టుగా సమాజానికి మీరు మెసేజ్ పంపిస్తున్నట్టు తప్పితే నిన్నటి నుంచి రెండు రోజుల నుంచి ఇదే అనుకుంటున్నారు. ఒకడేమో దొంగ గజ దొంగలు అంటాడు, ఇంకొకడేమో చీటరు, ఇంకొకడు అరిగిపోయిన గ్రామ్ ఫోన్ రికార్డు. వీళ్ళు తప్పితే తెలుగుదేశం పార్టీకి లీడర్లు లేరా, స్పీకర్స్ లేరా? మంచి వాళ్ళని ఎంకరేజ్ చేయండి. వాళ్ళు ఎప్పటి నుంచో ఉన్నారు తెలుగుదేశం పార్టీలో, చాలామంది ఉన్నారు. వాళ్ళకి మంచి మంచి పదవులు ఇప్పియండి. మంచి వాళ్ళని ఎంకరేజ్ చేసి మంచి పదవులు ఇప్పియండి. అంతేగాని వీళ్ళని ఎంకరేజ్ చేసి తెలుగుదేశం పార్టీని భ్రష్టు పట్టియొద్దు మీరు. అలాగే మీ భవిష్యత్తును కూడా పాడు చేసుకోవద్దు. మీరు భవిష్యత్తులో ఉన్నత శిఖరాలకి అధిరోహిస్తూ మంచి మంచి పదవులు అనుభవిస్తూ ప్రజలకి సేవ చేస్తూ నిత్యం ప్రజల్లో ఉండాలని నా కోరిక, నా అభిలాష.
ప్రీతమ నాయకుడు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు జనసేనలో చేరినప్పటి నుంచి మేము ఇరవై మంది కార్పొరేటర్లు ఆయనతోనే పవన్ కళ్యాణ్ సమక్షంలో చేరున్నాం. ఈరోజు మేమందరం కోరుకునేది ఒకటే, పార్టీలో చేరిన తర్వాత అంతా కూటమి ప్రభుత్వమే కాబట్టి అందరూ కలిసికట్టుగా పనిచేస్తే రాబో రోజుల్లో ప్రజలకైతేనేమి, వార్డులో జరిగే విషయాలకైతేనేమి అందరం కలిసి పనిచేసినప్పుడే ప్రజా సమస్యల మీద అయితేనే అన్నీ చూస్తూ బాగుంటుందని మేము అందరం అభిమానం. అందరూ కార్పొరేటర్లము ఎమ్మెల్యే గారి ద్వారా అందరూ కలిసి మాట్లాడుకొని మీరు మీరంతా ఒకటిగా ఉంటే మేము కూడా కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తాం.
గవర్నమెంట్లో ఉన్న వాళ్ళకి చెప్పబోయే ఏంటంటే, మేము ప్రెస్ మీట్ పెట్టేవాడు మీరు, మీరు ప్రెస్ మీట్ పెట్టేవాడు మేము, ఇద్దరు కలిసి తిట్టుకోవటం వల్ల పక్క పార్టీకి లాభం తప్పితే మనకు వచ్చే లాభం ఏం లేదు. పక్క పార్టీకి మనం చులకంగా చాలా చీప్గా ఉంటాం. అంతేకాకుండా పక్క పార్టీ స్ట్రాంగ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ఇద్దరం కలిసి మంచిగా పని చేసుకుంటే రాబోయే రోజుల్లో మంచి మెజార్టీ వస్తుందని చెప్పేసి నా ఆలోచన. ఇంతటితో ఈ ప్రెస్ మీట్ ఆగిపోతే బాగుంటుందని చెప్పేసి నేను మీకు చెప్పుకుంటున్నాను.